రాష్ట్రంలో ఖరీఫ్ పంటకు రైతులకు అవసరమైన యూరియా తదితర ఎరువులను సక్రమంగా అందించాలని కోరుతూ సోమవారం ఏలూరు రూరల్ మండలం చాటపర్రు తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు, వ్యవసాయ కార్మికులు నిరసన తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు సిపిఐ రాష్ట్ర పిలుపులో భాగంగా ఏఐకేఎస్ మరియు బీకేఎంయు ఏలూరు మండల సమితుల ఆధ్వర్యంలో నిరసన తెలిపి తహసీల్దార్కు నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బీకేఎంయు రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ సంవత్సరం ఖరీఫ్ పంట ఆలస్యంగా ప్రారంభమైందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేవలం పట్టా ఉన్న రైతులకు మాత్రమే యూరియా విక్రయిస్తుందని, కౌలు రైతులకు యూరియా ఇవ్వటం లేదని ఆయన ఆరోపించారు. నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, జిల్లా కోశాధికారి పుప్పాల కన్నబాబు, జిల్లా నాయకులు పి కిషోర్, రైతు మరియు వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు బుగ్గల ప్రభాకర్రావు, మద్దుల వెంకటస్వామి, బోడిగడ్డ యేసుబాబు, అరిగెల రాజు, గంటా వెంకట్రావు, దాసరి రాము, బి యేసురత్నం, మద్దల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్రంలో ఖరీఫ్ పంటకు సంబంధించిన రైతులకు సంబంధించి యూరియా, డిఏపి తదితర ఎరువులను సక్రమంగా అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకి పిలుపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఏలూరు రూరల్ మండలం చాటపర్రు తహసీల్దార్ కార్యాలయం వద్ద బీకేఎంయు అలాగే ఏఐకేఎస్ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్ చాలా ఆలస్యంగా ప్రారంభమైంది. రైతులకు సంబంధించి ఎరువులు సక్రమంగా అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఎరువులు అందిస్తామని చెప్పేసి పక్కన ప్రకటనలు గుప్పిస్తూ రైతులకు సంబంధించి ఎరువులు అందగా రైతులు అనేక ప్రాంతాలలో క్యూలో నిలబడి ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళకు సంబంధించి ఓన్లీ పట్టా ఉన్న రైతులకు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఎరువులు ఇస్తుంది. అది కూడా ఎకరానికి ఒక బత్తా చెప్పిన యూరియా ఇవ్వడం జరుగుతుంది. అది సరైనది కాదు. రైతులకు ఎన్ని ఎన్ని బస్తాలు యూరియా అవసరమైతే అన్ని బస్తాలు ఎరువులు ఇవ్వాలని, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా వ్యవసాయం కౌలు రైతులు చేస్తారు. కౌలు రైతులకి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించకుండా వాళ్ళకి ఎరువులు ఇవ్వట్లేదు. వాళ్ళకు కూడా వాళ్ళు చేస్తున్న వ్యవసాయానికి పంటలకు సంబంధించి ఎరువులు సక్రమంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే మాత్రం రానున్న రోజులలో రైతాంగాన్ని పెద్ద ఎత్తున తరలించి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించి పట్టాతో సంబంధం లేకుండా, ఎటువంటి షరతులు లేకుండా రైతులందరికీ పంట ఖరీఫ్ పంటకు సంబంధించి ఎరువులను యూరియాతో పాటు డిఏపీతో పాటు అన్ని ఎరువులు కూడా సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.
అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే ఒక పక్కేమో రైతులు మేము ఉద్ధరిస్తామని రోజు పేపర్లో కానీ టీవీలో కానీ ఇష్టం వచ్చినట్టు గుర్తిస్తున్నారు వాళ్ళ వాగ్దానాలు. కానీ ఇక్కడ చూస్తే పాపం టన్నులు యూరియా పక్కదారి పట్టింది. ఏంటిగా సుమారు ఐదు లక్షల అరవై నాలుగు వేల టన్నులు యూరియా పక్కదారి పట్టింది. నిన్న క్యాబినెట్లో సీఎం గారు ఏమంటాడంటే, అబ్బే మీరు అది పక్కదారి పట్టడం ఇది చేయడం కాదు, మీరు వాళ్ళ తిప్పుకొట్టి డబాయించాలి అని దాన్ని సరిచేసి ఎలా జరిగింది, ప్రజలకి ఈ లోటు తీర్చాలి, మనం యూరియా తక్షణమే దాన్ని వెనక్కి తీసి అవినీతి పరులు పక్కకు నిజంగా సరఫరా చెయ్యాలని కాదు, దాన్ని ఎలాగా తిప్పుకొట్టాలో డబాయిస్తున్నాడు తప్ప ఇంకేం కాదు. మేము ఒక పక్కనేమో మేము ముద్రిస్తున్నాము రైతుల్ని, మేము రైతుల గురించి బతుకుతున్నామని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. రాబోయే రోజుల్లో రైతుల్లో చైతన్యం వస్తుంది, రైతులు తిరగబడ్డం జరుగుద్ది. అది ఇది పోవాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వాళ్ళ దగ్గర పెట్టుకొని పనిచేయాలని మేము.
తమ్ముడు వచ్చేద్దావా?